హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియో 2024లో మాకు కాచిన కూరగాయలు అండి. యాక్చువల్గా మీరు దీంట్లో కాకరకాయలు ఎక్కువ చూస్తుంటారు. నాకు, మా వారికి అండ్ మా చిన్నమ్మాయికి కాకరకాయలు అంటే చాలా ఇష్టం. అందుకని చెప్పేసి నేను రకరకాల కాకరకాయలు వేసేదిని చేస్తుంటానన్నమాట. అండ్ మిగతా కూరగాయలు కూడా కాయించాంలేండి, మరీ ఎక్కువ కాయలేదు, కొంచెం కొంచెం కాసాయి. అవే పిక్చర్స్ పెట్టాను. పిక్చర్స్ని వీడియోలాగా తీసి చూడండి, మీరు చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. బీరకాయలు, సొరకాయలు, వంకాయలు, చిక్కుడుకాయలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు, రకరకాల కూరగాయలన్నీ వేసాం. కానీ మాకు ఈ సంవత్సరం కొన్ని కాసాయి, కొన్ని బాగా కాయలేదండి. వాటిల్లో మాకు బాగా కాసినవి ఏంటంటే పొట్లకాయలు, కాకరకాయలు, బెండకాయలు అయితే బాగా వచ్చాయండి. ఈ సంవత్సరం మేము రెడ్ బెండకాయ కూడా వేసాము, అవైతే చాలా బాగా వచ్చాయి. అవి పిక్చర్ తీయడం మర్చిపోయాను, వండుకొని తినటమే సరిపోయింది. కానీ యాక్చువల్గా మాకు ఈ సంవత్సరం దోసకాయలు రాలేదండి. ఇవి వేరే వాళ్ళు ఇచ్చిన దోసకాయలు, పిక్చర్ పెట్టాను అనమాట. పచ్చిమిరపకాయలు చూసారా ఎన్ని వచ్చాయో? ఇవి మనకి ఇక్కడ స్టోర్లో దొరికే ఎండుమిరపకాయలు విత్తనాలు చల్లి వేసుకున్న పచ్చిమిరపకాయలు. ఇవి చిక్కుడుకాయలు అండి. చిక్కుడుకాయలు అయితే ఎప్పుడూ ఫెయిల్ చేయట్లేదు, ఇవి బాగా కాస్తున్నాయి. అసలు మాకైతే చిక్కుడుకాయ చాలా ఇష్టం, నాకు మా వారికి, అందుకని అది కూడా ప్రతి సంవత్సరం వేస్తూనే ఉంటాము. Thanks for watching అండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. అప్పుడే మీరందరికీ ఎలా నచ్చింది, ఏంటి, ఏ రకమైన వీడియో చేయాలని చూస్తాను. Thank you.